PRAJAA TV Telugu news.
మా శ్రీనివాస్ గారికి విశాలవాతో ఎమ్మెల్యే పైకి పట్టుకోండి అమ్మా. పైకి పట్టుకోండి.
దీవులేదు రా, నేను పెడతాను.
కిందకు పెట్టుకో బాగు.
నేను కిందకే కదా వాడడం.
నవీన్.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని.
ఇవాళ వన మహోత్సవ సందర్భానికి డిగ్రీ కాలేజ్లో సూళ్లూరుపేటలోని డిగ్రీ కాలేజ్కి వచ్చేసాము. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ నాటాము. సో ఈరోజు ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు ఒక ప్లాంట్ నాటాలని కోరుకుంటున్నాను. ప్లాంట్స్ నాటడం వల్ల మనకు చాలా ఆక్సిజన్ లభిస్తుంది, అలాగే స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వాళ్ళ ఇళ్లల్లోనూ వాటి చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో పరిసరాల్లో ప్లాంట్స్ నాటితే మన రాష్ట్రం కొంచెం ప్లాంటేషన్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రజలందరూ ప్లాంటేషన్ చేయాలని, నేను కూడా వాళ్ళందరికీ తోడుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.